ఓం నమో వెంకటేశాయ. తిరుమల భక్తులకు లడ్డూ లాంటి వార్త ఏంటి అంటే, తిరుమలకు వెళ్ళే భక్తులకు గుడ్ న్యూస్. భక్తుల సౌకర్యం కోసం తిరుమలలో కొంత అంటే కొత్త అద్భుతం సిద్ధమవుతోంది. భక్తుల రాకపోకలతో నిత్యం రద్దీగా ఉండే తిరుపతి సెంట్రల్ బస్ స్టేషన్ను మరిన్ని కమర్షియల్ అంశాలతో అభివృద్ధి చేసేందుకు డిపిఆర్ సిద్ధమైంది. బస్సు టెర్మినల్ నుంచి రైల్వే స్టేషన్కు స్కేవే సిద్ధం కానుంది. దాదాపు ఐదు వందల కోట్లతో జీ ప్లస్ టెన్ అంతస్తులతో అధునాతన భవన నిర్మాణం చేపట్టాలని టీటీడీ నిర్ణయించిందనమాట. ఇక తిరుమల గురించి, మన బస్ స్టేషన్ గురించి, ఇంటిగ్రేటెడ్ బస్ బస్ టెర్మినల్గా మారబోతుంది. ఈ మేరకు కేంద్రం డిజైన్ చేసిన డిపిఆర్ సిద్ధమైంది. పదమూడు ఎకరాల్లో ఉన్న తిరుపతి బస్ స్టేషన్లో ప్రస్తుతం అరవై ఆరు ప్లాట్ ప్లాట్ఫామ్లు ఉన్నాయి. నిత్యం దాదాపు వన్ పాయింట్ అరవై అంటే ఒక కోటి అరవై లక్షల మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా శ్రీవారి దర్శనం కోసం వచ్చే యాత్రికుల కోసం పూర్తి హంగులతో తీర్చిదిద్దాలని నిర్ణయించింది. ఇందుకోసం నిర్మాణ బాధ్యతలకు National Highway Authority of India స్వీకరించింది. తాజాగా ఎన్హెచ్ఎం సిఈఓ ప్రకాష్ గౌర్ నేతృత్వంలో కమిటీని తిరుపతి రైల్వే స్టేషన్ను పరిశీలించిందనమాట. అయితే M P Gurumurthy, project director Pooja Mishra, R T C అధికారులతో సమావేశం జరిపారు. ప్రయాణికులకు కల్పించే సదుపాయాలు, వాణిజ్య సముదాయాలు, హోటళ్లు, మరుగుదొడ్లు, ప్లాట్ఫామ్స్, కార్యక్రమాలు, ఎంట్రన్స్ ఎగ్జిట్ పాయింట్స్, నలు నాలుగు వైపులా నలువైపులా ఉన్న రహదారులు, బస్సు టెర్మినల్ నుంచి రైల్వే స్టేషన్కు స్కైవే, అండర్ పాసింగ్ తదితర అంశాలపై చర్చించారు. దాదాపు ఐదు వందల కోట్లతో జీ ప్లస్ టెన్ అంతస్తులతో అధునాతన భవన నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది. ఇక ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్పై హెలీ అంబులెన్స్ రాకపోకలు వీలుగా హె హెలీప్యాడ్ కూడా రాబోతుంది. ఇది తిరుమలకు సంబంధించిన బస్ స్టేషన్ విషయాలు. వచ్చే ముప్పై ఏళ్ల వరకు సమస్య లేకుండా నిత్య ఐదు వేల బస్సుల రాకపోకలు, రెండున్నర లక్షల మంది ప్రయాణికుల సందర్శనకు అనుకూలంగా నిర్మాణాలు ఉండాలని డిపిఆర్ సిద్ధం చేసింది. ఇంటిగ్రేటెడ్ బస్ స్టేషన్ నుంచి ఇరవై రెండు పాయింట్ ఒక కిలోమీటర్ వరకు తిరుమలకు నేరుగా రోడ్డు సౌకర్యం, రైల్వే స్టేషన్కు ఎనిమిది వందల మీటర్లు స్కైవే అంటే పదహారు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే తిరుపతి ఎయిర్పోర్టుకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా రహదారుల సౌకర్యం ఉండేలా డిజైన్ సిద్ధమయ్యాయి. సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ వరకు స్కైవే పేరుతో ఎలి ఎలివేటెడ్ కారిడార్ నిర్మించాలని డిజైన్ చేశారు. త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయన్నమాట. ఇది తిరుమలకు సంబంధించిన స్కైవేకి సంబంధించిన విషయం అని చెప్పొచ్చు. ఇది వెంట వెంట అందిస్తూ ఉంటాను.
ఇక స్కైవే అంటే అందరికీ అర్థమయ్యే ఉంటుంది, కానీ కొందరికి అర్థం కాని వాళ్ళ కోసము నేను ఇందులో ఇమేజెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుందన్నమాట. ఇలాంటిది ఇప్పుడు మన తిరుమలలో చేస్తున్నారు అని అంటే ఎంత అభివృద్ధిలోకి తీసుకొస్తున్నారు అంటే ఇక ముందు ఫ్యూచర్లో ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు కూడా ఇది అంటే ముందు ప్లాన్గా ఆలోచించి చేస్తున్నారని చెప్పొచ్చు. చాలా శుభవార్త అనే చెప్పొచ్చు తిరుమల తిరుపతికి సంబంధించిన విషయం ఇది. ఇలాంటి చూస్తే కానీ మనకు స్కైవే అర్థం కాదని చెప్పేసి మళ్ళీ ఫుటేజెస్ పెట్టి మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఈ వీడియోను తప్పకుండా అందరికీ షేర్ చేయండి. తిరుపతికి అందరూ వెళ్ళాలి అని అనుకుంటారు, సంతోషంగా వెళ్ళడానికి హ్యాపీ ట్రావెలింగ్ కూడా అవుతుందని నేను అనుకుంటున్నాను. Please like, share, subscribe.